గంటల నుండి అనేక రకాలుగా మనం చర్చ చేస్తూ ఉన్నాము. ఈ 20 నెలల కాలానికి సంబంధించి చూస్తే వందలాది మంది పిల్లలు చనిపోయినరు, వేలాది మంది పిల్లలు ఇప్పటి వరకు ఆసుపత్రుల పాలైన పరిస్థితులు మనం చూసినాము. స్వయంగా మనం గమనిస్తే ఈ రోజు కూడా ఖమ్మం జిల్లా కల్లూరుకు సంబంధించి దాదాపుగా ఒక 25-30 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైనరు ఈ రోజు. దాంతోపాటు మన కాగజ్ నగర్కు సంబంధించి రెబ్బెనలో దాదాపుగా అక్కడొక 10-15 మంది ఈ రోజే ఆసుపత్రిలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఒక్కసారి ఈ ప్రభుత్వానికి సంబంధించి గమనిస్తే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి, స్వయంగా ముఖ్యమంత్రి గారి వద్దనే ఆ శాఖ కూడా ఉన్నది కాబట్టి మనం గమనిస్తే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోయినప్పుడు చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, ఇది వాళ్ళ మేనిఫెస్టో కాపీ, ఒక్కసారి అందరూ చూడాలి. వాళ్ళ మేనిఫెస్టో కాపీలో చాలా స్పష్టంగా విద్యాశాఖకు 6% ఉన్న నిధులను 15%కి పెంచుతాము అన్నారు. అంటే మన రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు ఉంటే 15% అంటే కనీసంగా 45,000 కోట్లు రావాలి. కానీ వీళ్ళు పెట్టిన బడ్జెట్ ఎంత? 22-23 వేల కోట్లు, సగం కూడా పెట్టలేదు దాంట్లో. పోనీ పెట్టిన దాన్ని ఏమన్నా యూజ్ చేస్తున్నారా అంటే ఆ పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా, ఏ స్కూల్లో చూసినా, ఏ పాఠశాలలో చూసినా కూడా సమస్యలన్నీ విలయతాండవం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అనేక సందర్భాల్లో మనం ఈ సమస్యలను గమనిస్తూ ఉంటే నాకు బాగా గుర్తున్నంత వరకు దాదాపుగా 4-5 నెలల క్రితం మన ఇబ్రహీంపట్నం పక్కన ఉన్నటువంటి పాలమాకులకు సంబంధించిన విద్యా సంస్థలో పిల్లలంతా దాదాపుగా 10-12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన పరిస్థితి మనం చూసినాం. 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడబిడ్డలకు మన రాష్ట్రంలో అన్నం పెట్టే పరిస్థితి మన దగ్గర లేదా? ఈ ఒక్కదాని మీద మనం ఆలోచన చేసుకుంటే దశాబ్దాల తరబడి మనం ఉద్యమాలు దేనికోసం చేసినాము, స్వరాష్ట్రం దేనికోసం సాధించుకున్నాము, మన భవిష్యత్ తరానికి మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నాము? 3 లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో పిల్లలకు అన్నం పెట్టగలిగే పరిస్థితి ఎందుకు లేదు ఈరోజు? ఆ 3 లక్షల కోట్లు పక్కన పెడితే ఈ రోజు వరకు 2 లక్షల కోట్లు అప్పు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఆ 3 లక్షల కోట్లతో 2 సార్లు బడ్జెట్ పెట్టిండ్రు అంటే అవి ఒక 6 లక్షల కోట్లు ప్లస్ 2 లక్షల కోట్ల బడ్జెట్ అంటే 2 లక్షల కోట్ల అప్పులు అంటే ఓవరాల్గా 8 లక్షల కోట్లు. 8 లక్షల కోట్ల అప్పులు తెచ్చి మనం అన్నం ఎందుకు పెట్టలేకపోతున్నాం? కనీసం బేసిక్ నీడ్ కదా అది. వాష్రూమ్స్ ఎందుకు క్లీన్ చేయించలేకపోతున్నాము? ఇట్లా మీరు ఏ సమస్యను తీసుకున్నా కూడా ఒక్కసారి కూడా రివ్యూ చేసిన పరిస్థితి లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ నిర్వహిస్తున్నా కూడా ఒక్కసారి కూడా రివ్యూ చేయకపోవడం వల్ల ఈరోజు దాదాపుగా వందలాది మంది పిల్లలు చనిపోయిన పరిస్థితులు చూస్తూ ఉన్నాము. బేసిక్ మెయింటెనెన్స్ కూడా లేకపోవడం వల్ల మా దగ్గర సిరిసిల్ల నుండి వచ్చిన నేను సిరిసిల్ల ప్రాంతంలో మా పక్కనే కోరుట్ల అని ఉంటుంది. కోరుట్లలో స్కూల్లో పిల్లగాడు ఉంటే ఆ స్కూల్లో పాము గరిచి చనిపోయింది ఆ అబ్బాయి. స్కూల్లో పాము గరిచే పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు?
మనం ఇట్లానే మా దగ్గర రామాయంపేట అని ఉంటుంది మా పక్క జిల్లాలో, మెదక్ జిల్లాకు సంబంధించి. రామాయంపేటలో ఎలుకలు కొరికి పిల్లలు ఆసుపత్రి పాలైనరు. సూర్యాపేటలో నిన్నగాక మొన్న చూస్తే గత ఆగస్టు సెప్టెంబర్ నెలకు సంబంధించి గత సంవత్సరంలో స్కూల్ ప్రిన్సిపల్ కబోర్డ్లో బీర్ బాటిల్స్ దొరికినాయి మన దగ్గర. అఫీషియల్గా అన్ని వార్తాపత్రికల్లో వచ్చింది. అంటే రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, విద్యాశాఖ ఏ రకంగా పనిచేస్తుంది, ఎంత అద్భుతంగా పనిచేస్తుందని చూడడానికి ఇట్లాంటి 2-3 విషయాలు మనం గమనిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ మరొక విషయాన్ని మనం చూస్తే కనుక రెంటల్ బిల్డింగ్స్లో నడుపుతా ఉన్న వార్తలు కూడా చాలా వస్తూ ఉన్నాయి. ఏ బిల్డింగ్కి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రెంట్ చెల్లిస్తలేదు, దానివల్ల ఆ ఓనర్లు వచ్చి వాటికి తాళాలు వేయడం కానీ ఇంకోటి చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు. రెంట్ ఉన్నటువంటి బిల్డింగ్లకు మనం ఈరోజు రెంట్ పే చేసే పరిస్థితి లేదు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా జీవో ఏమనిచ్చిండ్రు, ఒక్కొక్క విద్యా సంస్థను 200 కోట్లు వెచ్చించి దాదాపుగా 4000 కోట్లకు సంబంధించిన జీవో ఇచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతాము అని అంటున్నారు. ఉన్న స్కూళ్ళల్లో ఉన్న పిల్లలకి ఈరోజు మనము బేసిక్ నీడ్స్ ఇచ్చే పరిస్థితి లేదు, అన్నం పెట్టే పరిస్థితి లేదు, ఉన్న స్కూళ్ళకు సంబంధించి రెంట్ కట్టే పరిస్థితి లేదు. కానీ 4000 కోట్లతో మనం వచ్చి రేపు పొద్దున ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతాం. ఎవరి కోసం కడతాము? ఏ కాంట్రాక్టర్కి లాభం జరగడానికి కడతాము? అవన్నీ ఏ కాంట్రాక్టర్ కోసం బిల్లులు ఇస్తూ ఉంటాము? రాజకీయపరమైన ఆలోచనలు మాత్రమే కాకుండా ఒక్కసారి దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి అనేక నిర్ణయాలు జరిగి ఇంతమంది పిల్లలు చనిపోతుంటే కూడా ఒక్కసారి కూడా ప్రభుత్వం మొద్దు నీడ వీడిన పరిస్థితి లేదు. ప్రతిపక్షాలు కానీ సోషల్ యాక్టివిస్టులు కానీ ఎవరు మాట్లాడినా కూడా ప్రభుత్వం తరపు నుండి ప్రాపర్ ఆన్సర్ వచ్చిన పరిస్థితి లేదు. ఇన్ని జరుగుతూ ఉంటే అక్కడ సెక్రటరీగా ఉన్న మేడం ఏం చెప్తా ఉంటారు, ఐఏఎస్ గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, పిల్లలు వాళ్ళ బాత్రూంలో వాళ్ళే కడుక్కోవాలి. మేడంని ఒక్క మాట అడగదలుచుకున్నా నేను, మన ఇంట్లో మనం కడుక్కుంటున్నామా మేడం? మన ముఖ్యమంత్రి గారి ఇంట్లో ముఖ్యమంత్రి గారే కడుక్కుంటున్నారా, తన కుటుంబ సభ్యులే కడుగుతున్నారా? పిల్లలకి గతంలో గత 10 ఏళ్లకు సంబంధించి చూస్తే ఏ రకమైన అప్లిఫ్ట్మెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ గత 10 ఏళ్ల ప్రభుత్వం తీసుకుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? దాదాపుగా 9 నుండి 10 నెలల కాల పరిమితికి సంబంధించి స్కూల్ రన్ అయ్యే పరిస్థితి ఉంటే ఆ సమ్మర్ హాలిడేసో, దసరా హాలిడేసో, సంక్రాంతి హాలిడేసో ఉంటాయి. గత ప్రభుత్వం ఏ రకంగా ఆలోచన చేసింది? వాళ్ళు ఇంటికి పోయి ఎండలో తిరగడమో ఇంకోటి చేయడమో చేస్తారు. అది కాకుండా వాళ్ళ పర్సనల్ ఎబిలిటీ పెరిగే విధంగా మనం పనిచేస్తే ఆ పిల్లలు మరింత ముందుకు పోయే అవకాశం ఉంటుంది, వాళ్ళ సోషల్ ఎబిలిటీ పెరిగే అవకాశం ఉంటుంది అని గత ప్రభుత్వం ఆలోచించింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నీడను వీడాల్సిన అవసరం ఉంది. మొద్దు నీడను వీడి మన భావి భవిష్యత్ తరాలను ఎవరినైతే చెప్పుకుంటున్నామో, గొప్పగా చూపిస్తున్నామో మనము, వాళ్ళకి సంబంధించిన భోజనం దగ్గర మొదలు పెడితే మిగిలిన అన్ని కార్యక్రమాలను సక్రమంగా తీసుకుపోయే విధంగా, దానికి సంబంధించిన ప్రాపర్ బడ్జెట్ అలొకేషన్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి గోసుల శ్రీనివాస్ యాదవ్ అన్న గారికి, మిగతా మీ అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Nikhil. Time లేదు.